కలలు కనడం మానవ సహజం. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ కలలు వస్తాయి. మానసిక స్థితికి ప్రతిరూపాలే కలలు. పడుకోనేటప్పుడు సంతోషంగా ఉంటే ఒకలాగా, విషాదంగా ఉన్నప్పుడు పడుకుంటే వచ్చే కలలు మరొక విధంగా ఉంటాయి. మనకి కలలు వచ్చినప్పుడు వాటిలో అనేక దృశ్యాలు మనకు కనిపిస్తాయి. కలలో ఎటువంటి దృశ్యాలు కనపడితే ఎలాంటి ఫలితాలు వస్తాయి? తామర పూలు. కలలో తామర పూలు కనిపిస్తే అది మీ తలరాత మారబోతోందనడానికి సంకేతం. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక లాభాలు పొందుతారు. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఖర్చులు తగ్గుతాయి. తేనెపట్టు. కలలో తేనెపట్టు చూసినట్లయితే అది చాలా శుభ సంకేతంగా భావిస్తారు. అలాంటి కల జీవితంలో సంతోషాన్ని నింపుతుంది. వెంటాడిన ఇబ్బందుల నుంచి ఉపశమనం లభించేలా చేస్తుంది. పాలిస్తున్న ఆవు. ఆవు దగ్గర దూడ పాలు తాగడం కనిపిస్తే చాలా మంచి కలగా చెబుతారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అకస్మాత్తుగా ఆర్థిక లాభం ఉండొచ్చు. ఆస్తి వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి. న్యాయపరమైన విషయాల్లో మీరు విజయం సాధిస్తారు. చిలుక కనిపిస్తే. చిలుకలు కలలో కనిపిస్తే సంపదకు సంకేతంగా భావిస్తారు. ఎప్పటినుంచో మీ చేతికి రావాల్సిన డబ్బు చేతికి అందుతుందని అర్థం. మీ జీవితంలో పెద్ద ప్రయోజనం పొందుతారని అంటారు. చీమలు కలలో కనిపిస్తే. చీమలు సంపదను కూడబెట్టడంలో మేటి. అందుకే కలలో చీమలు కనిపిస్తే శుభ సంకేతంగా చెబుతారు. డ్రీమ్ సైన్స్ ప్రకారం తెల్ల చీమలు కనిపిస్తే ఇంకా మంచిది. త్వరలోనే ఆర్థికంగా ఎదుగుతారని అర్థం. ఎలాంటి కలలు రావడం మంచిది కాదు. మెరుపు మెరిసినట్లు, ఉరుములు ఉరిమినట్లు, పిడుగుపడినట్లు, తల దువ్వుకుంటున్నట్లు, ఇంట్లో నక్షత్రం ప్రకాశిస్తున్నట్లు, కట్లు ఉన్న కాళ్లతో నడిచినట్లు, కాలు విరిగినట్లు కలలు రావడం మంచిది కాదు. ఎలాంటి కలలు రావడం వల్ల మంచి జరగదు. కుక్క తమను చూచి మురిగినట్లు, నక్క, కోతి కనిపించినా, పక్షిగుడ్లను పగులగొట్టినట్లు, తడిసి ఉన్న గోడపై నడిచినట్లు, పిల్లిని చంపినట్టు, జంతువులు కరిచినట్లు, తేనెటీగలు కుట్టినట్లు, ఎగురుతున్నట్లు, గాడిద పైకి ఎక్కినట్లు, మృతులను చూసినట్లు, గుడ్లగూబలు అరిచినట్లు, చెట్టు ఎక్కి అన్నం తిన్నట్టు కలలు వస్తే నిజ జీవితంలో మంచి జరగదు. అగ్నిపురాణం ప్రకారం కలలో బొడ్డు తప్ప ఇతర శరీరావయవాలలో గడ్డి, చెట్లు మొలవటం, నెత్తిమీద పెట్టుకున్న కంచుపాత్రలు పగిలిపోవటం, క్షవరం చేయించుకున్నట్టు కనిపించటం, ఒంటికున్న వస్త్రాలు పోయినట్టుగా కనిపించటం, మలిన వస్త్రాలు ధరించటం, నూనె, బురద పూసుకోవటం, పైనుంచి కింద పడటం లాంటివి మంచిది కాదు.
ఎలాంటి కలలు నష్టహేతువులు? అంతేకాదు, సర్పాలను చంపటం, ఎర్రటి పూలతో నిండిన వృక్షాలను, సూకరం, కుక్క, గాడిద, ఒంటె కనిపించటం, ఆ జంతువులపై ఎక్కినట్టుగా ఉండటం శుభప్రదం కాదు. పక్షి మాంసాన్ని తినటం, తెలాన్ని తాగటం, మాతృగర్భంలో ప్రవేశించటం, చితిపైకి ఎక్కటం, ఇంద్రధనస్సు విరిగినట్టుగా కనిపించటం అశుభాన్ని సూచిస్తుంది. ఆకాశం నుంచి సూర్యచంద్రులు పడిపోవటం, అంతరిక్షంలోనూ భూమండలంలోనూ ఉత్పాతాలు జరిగినట్లు కనిపించటం, దేవతా బ్రాహ్మణ రాజగురువులకు కోపం వచ్చినట్టు కలరావటం నష్టహేతువులు. ఇవేగాక పరిచయం లేని స్త్రీతో వెళుతున్నట్లు, దిగంబరంగా ఉన్నట్లు, ఆవు పేడతో ఇల్లు అలికినట్లు, పిల్లలు మరణించినట్లు, సూర్యాస్తమయం, మబ్బుల వెనుకనున్న సూర్యుడు, సూర్యకిరణాలు తమ పక్క మీద పడినట్లు, ఎర్రని పూలు, గాడిదలు నడుపుతున్న బండి ఎక్కినట్లు, ఊబిలో కూరుకుపోయినట్లు, ప్రత్తి చెట్లు, పూలు పూయని చెట్లు, చుట్టూ గ్రద్దలు ఎగురుతున్నట్లు, ముఖముపై పక్షులు పొడిచినట్లు, బంగారం లేదా వెండి ముద్దలు, పంది, నక్క, పులి, గాడిద, దయ్యములు మొదలగు వాటిపై ఎక్కి వెళుతున్నట్లు, క్రిందపడిన ఆకులు, వక్కలను ఏరుకున్నట్లు, గడ్డము మీసం గొరిగించుకున్నట్లు, నారింజ, దబ్బ, నిమ్మ, పనసకాయలు తినినట్లు స్వప్నాలు రావడం మంచిది కాదు. ఎలాంటి కలలు రావడం వల్ల కోరికలు నెరవేరుతాయి? ఒక్కోసారి పూల తోటల్లోనూ పండ్ల తోటల్లో తిరుగుతున్నట్టుగా, ఆకాశంలో ఎగురుతున్నట్టుగా, పాములు తేళ్లకి మధ్యలో ఉన్నట్టుగా కనిపించడం వలన శుభకార్యాల్లోనూ దైవకార్యాల్లోనూ పాలు పంచుకునే అవకాశం లభిస్తుంది. సంతానం లేనివారికి సంతానం కలగడం వంటి కొన్ని కోరికలు నెరవేరుతాయి. ఎలాంటి కలలు రావడం వల్ల మంచి జరుగుతుంది? ఇక కలలో పాలు, తేనె వంటివి కూడా ఒక్కోసారి కనిపిస్తూ ఉంటాయి. ఇవి కనిపించడం వలన, సేవించినట్టు అనిపించడం వలన అంతా మంచే జరుగుతుంది. ఇవి ఉలికిపోయినట్టుగా కనిపిస్తే మాత్రం తలపెట్టిన కార్యాల్లో నిరాశ ఎదురవుతూ ఉంటుంది. కలలో పాలు, తేనె కనిపిస్తే ఎంత మంచి జరుగుతుందో, నూనె కనిపిస్తే అంత కీడు జరుగుతుంది. అంతేకాదు, పాము కాటువేసి రక్తం కళ్ల చూసినట్లు కనిపిస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఎలాంటి కలల వల్ల శత్రువులు నశిస్తారు? ఇక గాల్లో ఎగురుతున్నట్టుగా వచ్చే కల మంచి అనుభూతిని ఇస్తుంది. కాని ఈ విధంగా కల రావడం వలన మరణవార్త వినవలసి వస్తుంది. పాములు, తేళ్లు ఉన్న చోటుకి వెళుతున్నట్టుగా కలవస్తే కోరి శత్రుత్వాన్ని కొని తెచ్చుకోవడం జరుగుతుంది. ఆ పాములను, తేళ్లను చంపినట్టుగా కలవస్తే త్వరలోనే శత్రువులు నశిస్తారు. కలలో మనకు కనిపించే అంశాలు మనకు ఏదో ఒక సందేశాన్ని ఇస్తుందని చాలామంది విశ్వసిస్తుంటారు. మన ప్రమేయం లేకుండా వచ్చే మనకు వచ్చే కలల వెనకాల అర్థం ఉంటుందని పండితులు చెబుతుంటారు. ఇక స్వప్నశాస్త్రం కూడా ఇదే విషయాన్ని చెబుతోంది.
కలలో కొన్ని భయపెట్టే అంశాలు ఉంటే మరికొన్ని సంతోషాన్ని ఇస్తాయి. అయితే ప్రతి కలకు ఒక అర్థం ఉంటుంది. మరి కలలో మన శత్రువులు కనిపిస్తే దేనికి సంకేతమో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో మీకు ఒకవేళ మీ శత్రువులు లేదా మీకు నచ్చని వ్యక్తులు కనిపిస్తే మీ సంబంధ బాంధవ్యాల గురించి మీకు అందుతున్న సందేశంగా భావించవచ్చని నిపుణులు అంటున్నారు. మీకు కలలో నిత్యం శత్రువులు కనిపిస్తే ఏవో పరిష్కారం కాని వివాదాలు మీలో ఉన్నాయని అర్థం చేసుకోవాలి. మీరు మరింత పై స్థాయికి ఎదగాలన్న సందేశాన్ని కూడా ఈ మెసేజ్ ఇస్తుంది. మీకు నిజ జీవితంలో శత్రువులు ఎవరూ లేకపోయినా తెలియని వ్యక్తితో గొడవ పడుతున్నట్లు కలవస్తే త్వరలోనే మీరు ఏవో ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారని అర్థం చేసుకోవాలి. పలు విషయాల్లో జాగ్రత్త వహించాలని పండితులు సూచిస్తున్నారు. ఇక మీతో మీరే గొడవ పడుతున్నట్లు కలవస్తే మీ మనసులో తెలియని ఏవో భయాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయని అర్థం చేసుకోవాలి. దీర్ఘకాలంగా ఏదో సమస్యతో వెంటాడుతున్నట్లు అర్థం చేసుకోవాలి. అలాగే కేవలం శత్రువులతోనే కాకుండా మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో గొడవ పడుతున్నట్లు కలలో కనిపిస్తే చెడు సంకేతంగా అర్థం చేసుకోవాలి. భవిష్యత్తులో మీ పనిలో అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉందని అర్థం. పనులు అర్ధాంతరంగా ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. స్వప్న శాస్త్రం ప్రకారం మీరు కలలో పాత ఇంటిలో నివసిస్తున్నట్టుగా కల వస్తే అది మంచి సంకేతం. త్వరలో మీకు పాత బంధువు లేదా స్నేహితుడిని కలిసే అవకాశం లభిస్తుంది. ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. చాలా రోజుల తర్వాత కుటుంబ సభ్యులతో గడిపే అవకాశం లభిస్తుంది. కలలో మీ పాత ఇంటిని అమ్మడం శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. మీరు బాధను వదిలేసి కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారని ఇది సూచిస్తుంది. ఈ కల ఒక శుభ సంకేతం. మీ కలలో పాత ఇల్లు పగలగొట్టినట్టుగా చూస్తే అది మంచిది కాదు. ఇది నష్టానికి సంకేతం. మీరు కుటుంబ సభ్యుల నుండి నష్టపోవచ్చు. చాలా సమస్యలను తీసుకురావచ్చు. కలలో పాత ఇల్లు మీ భావాలకు సంబంధించినది. మీరు మీ భావోద్వేగాలను అణచివేయడానికి ప్రయత్నిస్తున్నారని ఇది సూచిస్తుంది. ఆ ఇంట్లో నివసించే ఏ కుటుంబ సభ్యులకైనా మీకు ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. కాని మీరు దానిని చూపించడం లేదని ఇది చెబుతుంది. అంతేకాదు, మీరు ఇబ్బందుల్లో ఉన్నారని, పూర్వీకుల నుండి సహాయం కోరుతున్నారని కూడా ఇది సూచిస్తుంది. ఈ రకమైన కల మీ భవిష్యత్తుకు అంత మంచిది కాదని స్వప్న శాస్త్రం చెబుతుంది. కలలో తాచుపాము కనిపిస్తే దాని అర్థం మనిషి మనసులో ఏదో భయం ఉందని, పరిష్కారం కాని సమస్య ఉందని అనుకోవచ్చు.
కలలో పాము కాటు వేసినట్లు కనిపిస్తే పనిచేసే చోట ద్రోహం లేదా మోసం జరిగినట్లు అర్థం. మీకు తరచుగా పాముల కలలు వస్తూ ఉంటే మీ జీవితంలో కొత్త మార్పులు వస్తున్నట్లే. కలలో చిరిగిన బట్టలు చూడటం అశుభం. మీ కలలో చిరిగిన బట్టలు కనిపిస్తే పొరపాటున కూడా దానిని విస్మరించకూడదు. మీ కలలో అలాంటి బట్టలు చూస్తే జీవితంలో వైఫల్యాన్ని ఎదుర్కోబోతున్నారని సూచిస్తుంది. కలలో చిరిగిన బట్టలు చూడటం అంటే మీ శ్రమ వృధా అవుతుందని అర్థం. సముద్రంలో లోతైన నీరు లేదా తుఫాను. మీ కలలో లోతైన నీరు కనిపిస్తే మీరు అప్రమత్తంగా ఉండాలి. కలలో సముద్రాన్ని చూడటం అంటే మీరు భావోద్వేగ స్థిరత్వాన్ని కోల్పోతారని అర్థం. కుటుంబంలో వివాదాన్ని కూడా సూచిస్తుంది. కలలో దంతాలు రాలడం చూడటం. మీ కలలో దంతాలు రాలిపోతున్నట్లు మీరు చూసినట్లయితే మీ ఆత్మవిశ్వాసం తగ్గుతుందని అర్థం. అంతేకాకుండా మీ విలువ తగ్గుతుందని సూచిస్తుంది. కలల్లో కనిపించే సాధారణ అంశాలు మరియు వాటి అర్థాలు. దేవుళ్ళు. కలలో దేవుళ్ళు కనిపిస్తే అది దైవిక శక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తుందని లేదా మీకు ఏదో ముఖ్యమైన సందేశాన్ని తెలియజేయడానికి ప్రయత్నిస్తుందని సూచిస్తుంది. పాములు. పాములు సాధారణంగా భయాలు, సమస్యలు లేదా రహస్య శత్రువులను సూచిస్తాయి. కలలో పాము కాటు వేస్తే అది మీ జీవితంలో మోసం లేదా ద్రోహాన్ని సూచిస్తుంది. చనిపోయిన వ్యక్తులు. చనిపోయిన వ్యక్తులు కలలో కనిపిస్తే అది వారి నుండి మీకు ఆశీర్వాదాలు లభిస్తాయని లేదా మీరు వారిని గుర్తుంచుకోవాలని సూచిస్తుంది. ఇళ్ళు. పాత ఇళ్లు లేదా శిథిలావస్థలో ఉన్న ఇళ్లు కనిపించడం అనేది మీ జీవితంలో ఆరోగ్య సమస్యలు లేదా సమస్యలను సూచిస్తుంది. శవం. శవం, శవపేటిక లేదా చితి వంటివి కనిపించినా అది శుభ సూచనగా భావించబడుతుంది. ఆర్థిక లాభాలు, సానుకూల మార్పులు లేదా విజయానికి సంకేతంగా ఉంటుంది. కలల యొక్క ఇతర వివరణలు. మీరు కోరుకునే విషయాలు. కలలో మీకు నచ్చిన లేదా మీరు కోరుకునే విషయాలు కనిపిస్తే అవి మీ జీవితంలో జరగబోయే శుభ సంకేతాలుగా భావించబడతాయి. మీ మనోభావాలు. మీ కలలు మీ మనోభావాలు, మానసిక స్థితి మరియు మీరు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రతిబింబిస్తాయి. మార్పులు. కలలో మార్పులు, కొత్త విషయాలు కనిపిస్తే అది మీ జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయని సూచిస్తుంది. కలల యొక్క ప్రాముఖ్యత. మీ అంతర్గత ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం. కలలు మిమ్మల్ని మీరు బాగా అర్థం చేసుకోవడానికి మరియు మీ భావోద్వేగాలను, ఆలోచనలను మరియు ఆందోళనలను పరిష్కరించుకోవడానికి సహాయపడతాయి. భవిష్యత్తును అంచనా వేయడం. కొన్ని కలలు మీ భవిష్యత్తులో జరిగే సంఘటనలను సూచిస్తాయని నమ్ముతారు. జీవితంలో మార్గదర్శకత్వం.
కలలు కొన్నిసార్లు జీవితంలో మార్గదర్శకత్వం లేదా సలహా ఇవ్వడానికి సహాయపడతాయి. మీ కలలో ఈ సూచనలు కనిపించాయా? అయితే స్వప్న శాస్త్రం ప్రకారం ఈ కలలు వస్తే మీకు ఆకస్మికంగా ధన లాభం రాబోతోందని అర్థం. ఈ కలలు మంచి సంకేతాలను ఇస్తాయి. మీరు మీ కలలో ఒక సాధారణ ఖాతాలో కనిపిస్తే మీరు త్వరలో ఎక్కడి నుండైనా డబ్బు పొందబోతున్నారని అర్థం. కలలో వెలుగుతున్న దీపాన్ని చూడటం కూడా చాలా శుభప్రదం. ఈ కల ఆర్థిక లాభాలను కూడా సూచిస్తుంది. కలల గ్రంథం ప్రకారం కలలో ఆవు పేడను చూడటం అంటే భవిష్యత్తులో మీరు ఏదైనా జంతువు ద్వారా డబ్బు పొందవచ్చు. నీటిలో ఈత కొట్టాలనే కల కూడా ఆర్థిక ప్రయోజనాలతో ముడిపడి ఉంటుంది. ఒక పిల్లవాడు కలలో నవ్వుతూ కనిపిస్తే అకస్మాత్తుగా మీరు ఎక్కడి నుండైనా డబ్బు పొందవచ్చు. ఇబ్బంది కలలు. ఒక కలలో మిమ్మల్ని మీరు నవ్వడం చూడటం రాబోయే ఇబ్బందులకు సంకేతం. మీ కలలో ఒక స్త్రీ నవ్వుతున్నట్లు మీరు చూసినట్లయితే ఇంట్లో ఏదో ఒక రకమైన అసమ్మతి ఉండవచ్చు. ఒక కలలో పిల్లల ఏడుపు అంటే మీరు కొంత డబ్బును కోల్పోతారు. కత్తెరను చూడటం కూడా కుటుంబంలో అసమ్మతిని సూచిస్తుంది. ఇది కాకుండా కలలో మిమ్మల్ని మీరు కలవరపెడుతున్నారని చూడటం భవిష్యత్తులో కొన్ని సమస్యల గురించి కూడా చెబుతుంది. ఈ కల వివాహాన్ని సూచిస్తుంది. మీరు మీ కలలో తేనె తినడం చూస్తే త్వరలో మీ ఇంట్లో ఎవరైనా వివాహం చేసుకోబోతున్నారని అర్థం. ఆకాశంలో రంగురంగుల దుస్తులను చూడటం అంటే మీకు నచ్చిన వ్యక్తిని మీరు వివాహం చేసుకోవచ్చు. ఒక వ్యక్తి కలలో షేవింగ్ లేదా తనను తాను పూర్తి చేసుకోవడం చూస్తే అతని వైవాహిక జీవితంలోని సమస్యలు త్వరలో తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీరే డాన్స్ చేయడం అంటే మీరు త్వరలో వివాహం చేసుకోవచ్చని అర్థం. చిరిగిన దుస్తులు. కలలో చిరిగిన దుస్తులు, దారాలు కనిపించినా మంచిది కాదట. సాధారణంగా దుస్తులను వ్యక్తి ఆశయాలకు, లక్ష్యాలకు సూచకంగా భావిస్తారు. కాని చిరిగిన దుస్తులు కనిపిస్తే వీటికి భంగం వాటిల్లుతుందని అర్థమట. భవిష్యత్తులో ఓటములు ఎదుర్కోవాల్సి ఉంటుందని స్వప్న శాస్త్రం చెబుతోంది. జీవితం అగమ్య గోచరంగా తయారైనప్పుడు అభద్రతా భావం పెరిగిపోతుంది. జీవితంపై క్లారిటీ లేకపోవడాన్ని ఇలాంటి కలలు తెలియజేస్తాయి. కెరీర్, పర్సనల్ గోల్స్, రిలేషన్షిప్స్ వంటి వాటిని బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఇలాంటి కలలు రావు. పగిలిన అద్దం. కలలో పగిలిన అద్దం కనిపిస్తే దురదృష్టం ఆవరిస్తుందని స్వప్న శాస్త్రం చెబుతోంది. లక్ష్యాలు నెరవేరకపోవడం, రిలేషన్షిప్ బ్రేకప్, విడాకుల వంటివి ఈ కలలను సూచిస్తాయి. అద్దం ప్రతిబింబాన్ని సూచిస్తుంది. అంటే మిమ్మల్ని మీకు చూపిస్తుంది. మీ మనసుకు గాయమైతే దానికి అయినట్లేనని స్వప్న శాస్త్రం సూచిస్తోంది. ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడటానికి కొంత సమయం కేటాయించుకోవాలి. అప్పుడు ఇలాంటి కలలను దూరం చేయొచ్చు.